వాడు వచ్చి వన్ అవర్ అవుతుంది, వన్ ఫైర్ ఇంజన్ ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. మా నీళ్లు పెడితే వరకు నీళ్ళు మొత్తం కాలిపోతుంది. ఒక పైపు కరెక్ట్ లేదు, ఇంజన్ కరెక్ట్ లేదు, మోటార్ కరెక్ట్ లేదు. సిబ్బంది లేని వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ జిల్లా హెడ్ క్వార్టర్లు ఈ మాత్రం లేకపోతే ఏం చేస్తారండి యంత్రాంగం అంతా కూడా?
అర్ధ గంట దాటిపోయింది.
వాళ్ళు మొత్తం ఒకటి పై రెండు పై మూడు నాలుగు అయితే అక్కడ పైన
పక్కకి దాటుతాయి.
వన్ అవర్ నుంచి ఫైర్ ఇంజన్.
ఏం చేస్తాను? ఫైర్ స్టేషన్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉంది ఇది. ఇంకా దీనికే మాకే డిస్టిక్ వాళ్ళకే డిస్టిక్ ఐదు వందల గజాల దూరంలో లేనటువంటి అపార్ట్మెంట్కే రక్షణ లేదు. ఇంకో కొద్ది దూరం అయితే మాత్రం వాళ్ళ పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదు. ఈ ఇంజన్ పని చేస్తలేదని రెండు గంటల నుంచి ఇంతవరకు ఆ మంటలు ఆర్పలేదు. ఇంకా మా నీళ్ళతో మేమే ఆర్పుకుంటూ మా ఆడవాళ్ళు మేము మా మగవాళ్ళు మేమే అందరం కలిసి మేమే మంటలు ఆర్పుకున్నాం. ఈ మరి ఈ డిపార్ట్మెంట్ సంగతి ఏందో నాకు అర్థం కావట్లేదు. మరోసారి ఈ విధంగా మరోసారి ఈ విధంగా జరిగితే మరి వాళ్ళ మా పరిస్థితి ఏంది, వేరేటోళ్ళ పరిస్థితి అయినా ఏందో అర్థం కావట్లేదు. ఈ ఫైర్ గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరిగిందని మేము అనుకుంటాను. Thank you.
కేంద్రంలోని కంకరబోర్డులో ప్రస్తుత జిల్లా అగ్నిమాపక కేంద్రానికి అత్యంత కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్లో దురదృష్టవశాత్తు ఈరోజు మరి అగ్ని ప్రమాదం జరిగింది. కాదు కారణాలు తెలియదు, సంబంధించిన అధికారులు ఇన్వెస్టిగేషన్ చేసిన చెప్తారు. కానీ అక్కడ అదృష్టవశాత్తు ఎవరు లేకపోవడం వల్ల ప్రాణ నష్టం జరిగింది తప్ప, అయితే ఇక్కడ దాదాపు నలభై సంబంధించిన అపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగస్తులు కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. దాదాపు ఒక నూట యాభై రెండు వందల మంది నివసిస్తూ ఉంటారు. అది.